మన హృదయాన్ని దున్నుకోవాలి. ఎందుకంటే మనం ప్రభువుని ప్రేమించడమే మనకు చేత కావట్లేదు. అంతేకాదు, తోటి మనిషిని, గొర్రెల్ని కూడా మనం ప్రేమించలేకపోతున్నాం. తోటి భారతీయుల్ని కుల మతాలకు అతీతంగా మనం ప్రేమించలేకపోతున్నాం. మన కులం కాని వాళ్ళని కూడా మనం పెళ్లి చేసుకోలేకపోతున్నాం. కనుక మనం కుల మతాలకు అతీతంగా, చర్చిలకు అతీతంగా, డినామినేషన్లకు అతీతంగా మనుషుల్ని ప్రేమించాలి. పాస్టర్ గారు గొర్రెల్ని ప్రేమించకుండా, మనుషుల్ని ప్రేమించకుండా సేవ చేయలేరు అని మనం చూసాం. ఈరోజు ఉదయం మనం మనసును ఎలాగ సాగు చేసుకోవాలో చూసాం. మనసును సాగు చేసుకోవడానికి మూడు విషయాలు మనం చూసాం. లోకం నుంచి, అపవాది నుంచి, పాపం నుంచి మనసును కాచుకోవాలి. అటువంటి ఆలోచనల నుంచి మనసుని కాచుకోవాలి. మంచి విషయాల్ని ఆలోచించడానికి మాత్రమే ఎంచుకోవాలి. మన మూడు సూత్రాల్ని మనం మనసును సాగు చేసుకోవడానికి చూసాం. ఇప్పుడు మనం పరిచర్య వైపుగా వెళుతున్నాం. పరిచర్య దర్శనం గురించి మనము మాట్లాడుకోవాలి. తెలుసు బాగా, నేను బ్యాప్టిస్ట్ కమ్యూనిటీలో మాట్లాడుతున్నాను. బ్యాప్టిస్ట్ సంఘంతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. మీకు ఎంతమందికి తెలుసో రామాపట్నం సెమినరీ నాకు తెలియదు. రామాపట్నం సెమినరీలో డీన్గా, ప్రొఫెసర్గా పనిచేసిన రామాంజులు గారు నా తాతగారు. All to Jesus I surrender పాటని ట్రాన్స్లేట్ చేసిన వారు రామాంజులు గారు మా తాతగారు. అలాగే ఇక్కడ తెలంగాణలో దళవాయి ఫ్రాంజేశ్వ గారు చాలామందికి తెలిసే ఉంటుంది. వారు కూడా మంచి థియలాజియను. వారు కూడా మా తాతగారు, మా అమ్మమ్మకి తమ్ముడు అవుతారు. సో కనుక ఈ సంప్రదాయం లేకుండా, ఈ లోతు లేకుండా నేను మాట్లాడట్లేదు. ఈ రోజుకి రామాంజులు గారు ట్రాన్స్లేట్ చేసినటువంటి, లేకపోతే సంకలనం చేసినటువంటి, రచించినటువంటి, మీరు ఎలా పిలుచుకున్న బైబిల్ వ్యాఖ్యానాలు 5 వాల్యూమ్స్ ఈ రోజుకి పాస్టర్లు తెలుగులో వాడుతున్నారు. ఏసీటీసీ వాళ్ళు ముద్రిస్తున్నారు. వారి మనవణ్ణే నేను. అయినా మీకు ఒక మాట చెబుతున్నాను, సంఘం అంటే డినామినేషన్ కాదు. సంఘం అంటే దేవుడు లోకము నుంచి ప్రత్యేకం చేసుకుని పిలుచుకొని కడుక్కున్న ఒక సమాజం, విశ్వాసుల గుంపు, క్రీస్తు నామం చేత పిలువబడుతున్నటువంటి, ఆయన రక్తం చేత కడుగబడినటువంటి, రక్తమిచ్చి కొనబడినటువంటి ఒక సమాజం సంఘం. ఇది మనం అర్థం చేసుకోవాలి మొదట. ఈరోజు అని మొదట మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి సంఘ పరిచర్య అంటే పద్ధతుల పరిచర్య కాదండి. సంఘ పరిచర్య అంటే సంప్రదాయాల పరిచర్య కాదండి. సంఘ పరిచర్య అంటే ప్రజల మధ్య పరిచర్య.